ఈ ఉగ్రవాదపు ముష్కర మూకలు మన భారత స్త్రీల యొక్క నుదుటిన సింధూరాన్ని చెరిపివేస్తూ కూసిన కోతలేంటి? నీ మతమేమిటి చెప్పు, నువ్వు ముస్లింవా హిందువా, నువ్వు ముస్లిమేతరుడివైతే చావడానికి అర్హుడివి అన్నట్లుగా పాయింట్ బ్లాంక్లో వాళ్ళందరినీ కూడా కాల్చి చంపేశారు. పహల్గాం దాడి ఘటనలో ఎవరైతే చనిపోయారో వాళ్ళంతా కూడా అమరులే. అయితే ఒక ఉగ్రవాది మాట్లాడిన మాటలు ఇప్పటికీ మనకి వినిపిస్తూ ఉన్నాయి. అదే మోదీకో బోలో, నా భర్తను మాత్రమే చంపేసావు నన్ను కూడా చంపేసే అని అంటే మోదీకో బోలో అని అన్నాడు. ఈ పాకిస్తాన్కి, ఈ పాక్ బేస్డ్ ఉగ్రవాదులకి అందరికీ కూడా మోదీ పోయిస్తున్నాడు అనే కదా అర్థం. అలాగే రాజకీయంగా మోదీని విమర్శించటం వేరు, ప్రజాకోణంలో విమర్శించటం వేరు. కానీ Pakistan, China and other anti Indian శక్తులు ఏవైతే ఉంటాయో, దేశాలు ఏవైతే ఉంటాయో అవి ఏ విధంగా మోదీని ద్వేషిస్తాయో అదే విధంగా ఇక్కడున్నటువంటి కొన్ని మూకలు కూడా జర్నలిస్టుల రూపంలో, పొలిటీషియన్స్ రూపంలో, సోకాల్డ్ సేవకుల రూపంలో, సంఘ సేవకుల రూపంలో ద్వేషిస్తూ ఉంటారు. పైకి లుక్ వేరు, లోపల కక్కేటటువంటి విషం వేరు. వీళ్ళందరూ కూడా ఆ ఉగ్రవాది మాట్లాడినటువంటి ఆ మోదీకో బోలో అనే పదాన్నే థంబ్నైల్స్లో పెట్టుకొని వీడియోలు చేశారు. You know very well, వాళ్ళంతా ఎవరో మీకు బాగా తెలుసు. ఈ ఉన్మాదులు, ఈ ఇంటర్నల్ ఉన్మాదులు ఆ ఎక్స్టర్నల్ ఉగ్రవాదులకి చాలా చేదోడు వాదోడుగా ఉంటారనిపిస్తుంటుంది అనమాట. మోదీకో బోలో అబ్ క్యా హువా, మోదీ సునా, చెవులు మూసి వాయిస్తే ఎలా ఉంటుంది అలా వాయించేశారు. మన భారత్ ఆర్మీకి ఫ్రీ హ్యాండ్ ఇస్తే ఎలా ఉంటుందో చూపించారు. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నంత కాలం కశ్మీర్లో ఆ కఠినమైనటువంటి పరిస్థితుల్లో పొరపాటున ఒక్క బుల్లెట్ గన్లోంచి మిస్ఫైర్ అయిపోయిందా, అది నువ్వు తవ్వుకుని తీయాల్సిందే, తీసుకొచ్చి అప్పచెప్పాల్సిందే, బుల్లెట్కి కౌంట్ లెక్క చెప్పాల్సిందే. అలాంటి పరిస్థితుల నుంచి సరైనటువంటి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ లేవు, అక్కడ ఆ కఠిన పరిస్థితుల్లో మనడానికి ఏర్పాట్లు లేవు. వాటి నుంచి ఇప్పుడిప్పుడే ఆ సైనికులకు కూడా రకరకాల రక్షణ ఉపకరణాల్ని కూడా అందిస్తూ ఉన్నారు. వారికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం అనేది జరిగింది. వారి మీద నమ్మకం లేకపోతే ఇంకెవరిని నమ్మాలి? మనం ఆర్మీని కూడా అనుమానిస్తాం, ఆర్మీ వాళ్ళని రేపిస్టులు అంటాం, పాపిస్టోళ్ళు అంటాం. ప్రతి రంగంలో ఒక్కడో ఇద్దరో అమ్ముడుపోయే డాష్ గార్డ్ ఉంటాడండి, కాదన్ను. కానీ మనం మన భద్రతా దళాల్ని అనుమానిస్తే అమ్మని అనుమానించినట్లే, వాళ్ళను జీతగాళ్ల కింద చూస్తే నీ తల్లిదండ్రిని కూడా నువ్వు ఒక జీతగాడి కింద చూసినట్లే. కొంతమంది వాగుతుంటారు కదా, తల్లిదండ్రులు మమ్మల్ని ఏమన్నా చెప్పి కన్నారా, వాళ్ళు ఏదో చేసుకుంటే సరదా పడి మమ్మల్ని కన్నారు, మేము ఆటోమేటిక్గా పుట్టామని ముష్టి మాటలు మాట్లాడుతూ ఉంటారు చూడండి. అలాంటి వాళ్ళకి మనం ఏం చెప్పగలం చెప్పండి? అలా ఇప్పుడు మోదీకో బోలో మోదీకో బోలో అన్న ఉగ్రవాదులకు ఊచకోత అంటే ఏంటో రుచి చూపించారు మన భారత జవాన్లు. అది కూడా మహిళా అధికారుల సారథ్యంలో ఈ ఆపరేషన్ జరిగింది. మహిళా అధికారులు, ఇది అత్యంత గర్వంతో చెప్పాల్సినటువంటి విషయం అండి. ఇక్కడ కూడా సోకాళ్ళు కొంతమంది మహిళలు ఉన్నారు. ఎంతసేపు భారతదేశం మీద ఏడ్చిపడి చావడమే తప్ప. Tell Modi, I told Modi, ఈ పిక్చర్ బాగా వైరల్ అవుతూ ఉంది. తొమ్మిది ఉగ్రవాద శిబిరాల మీద మన భారత దళాలు అటాక్ చేశాయి, మట్టు పెట్టాయి. సుమారుగా ఎనభై మందికి పైగా హతమయ్యారు అని అధికారిక లెక్కలు. అనధికారికంగా ఆరు వందల నుంచి వెయ్యి మంది చనిపోయి ఉండొచ్చు. ఇది మొత్తానికి ఇది కేవలం మొదటి అడుగు మాత్రమే. పాకిస్తాన్ మళ్ళీ తోక జాడిస్తే దాన్ని కత్తిరించడానికి ఏమాత్రం ఆలస్యం చేయకుండా చర్యలు చేపడతామని ఆర్మీ కూడా హెచ్చరించిన సంగతి మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మోదీకో బోలో అని ఉగ్రవాద భాష మాట్లాడి వీడియోలు చేసిన వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ దేశానికి ధర్మానికి వ్యతిరేకంగా మీరు ఇవాళ బాగా ముందుకు వెళుతూ పబ్బం గడుపుకుంటూ డబ్బులు సంపాదిస్తుండొచ్చుగాక, కానీ ధర్మం అనేది ఒకటి ఉంటుంది. అది జనరల్గానే కర్మ రూపంలో రుచి చూపిస్తుంది. అప్పుడు తెలుస్తుందన్నమాట, అయ్యో ఈ దేశం పట్ల విధేయత చూపించలేకపోతేనే, ఈ దేశ జవాన్లను అనుమానిస్తేనే అని. అప్పుడు కేవలం ఆర్తనాదాలే ఉంటాయండి, ఆదుకునేవారు ఎవరూ ఉండరు. అదే భగవంతుడి లెక్క. ఆయన లెక్కలో ఎవ్వడూ తప్పించుకోలేడు.